Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు వచ్చేసి నేను వినాయక చవితి స్పెషల్గా కోవా మోదకాలని రెడీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మోదకాలని కానీ కొంచెం స్పెషల్గా స్వీట్ షాప్లో లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తినే విధంగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ కోవా మోదకాలని స్వీట్ షాప్లో లాగా ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మోదకాలని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగా కోవాని రెడీ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక మందంగా ఉండే కడాయిని తీసుకొని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని తీసుకోండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనం కోవాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కోవా అనేది మాడకుండా వస్తుంది. ఇందులోకి నేను వచ్చేసి ఫుల్ క్రీమ్ మిల్క్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు వచ్చేసి సుమారుగా ఒక 7 నుంచి 8 వరకు మోదకాలు అనేది రావడం జరిగింది. మీరు ఎక్కువగా క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే క్వాంటిటీని 1 లీటర్ కానీ లేదంటే 2 లీటర్స్ కానీ రెడీ చేసుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ అడుగేమి మాడకుండా ఉండే విధంగా హై ఫ్లేమ్లోనే పాలని బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, పాలు బాగా బాయిల్ అయ్యి దగ్గరకు అయిపోయాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు పంచదారని వేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక 10 రూపీస్ ప్యాకెట్ది మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి సుమారుగా ఒక 2 స్పూన్ల వరకు మిల్క్ పౌడర్, గ్రామ్స్లో చెప్పాలంటే 15 గ్రామ్స్ వరకు ఉంటుంది. మిల్క్ పౌడర్ వచ్చేసి ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లోనే ఇంకొక 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకున్నామంటే మన కోవా అనేది దగ్గరగా అయిపోతుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం స్టవ్ దగ్గరే ఉండి ఈ ప్రాసెస్ అంతా కానీ చేసుకోవాలి. ఒకవేళ పాలని పొయ్యి మీద పెట్టేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నారంటే మొత్తం కింద అడుగు అయితే మాడిపోతుంది. గుర్తుంచుకొని మనం కోవా చేసుకునే అంతసేపు స్టవ్ దగ్గరుండి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం ఎంత మిక్స్ చేసుకున్నా సరే ఇది దగ్గరకు అయ్యే కొద్దీ ఏ కాస్తో కూస్తో అడుగు పట్టడం అయితే జరుగుతుంది. మీరు ఒకవేళ వదిలేసి అటు ఇటు వెళ్ళారంటే మొత్తానికి మాడిపోతుంది. మనం ఈ విధంగా కోవాని చేసుకునేటప్పుడు ఆ మాడు ఏమాత్రం ఇందులోకి రాకుండా ఉండే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చూసారు కదా, కాస్త గట్టిపడింది. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మనం రెడీ చేసుకున్న కోవా వచ్చేసి ఇంత క్వాంటిటీలో వచ్చేసింది. ఇది వచ్చేసి ఇప్పుడు కాస్త చల్లారిపోయింది కాబట్టి దీన్ని మనం ఇప్పుడు మోదకాల కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ మోదక్ మౌల్డ్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. మోదక్ మౌల్డ్ లేదు అనుకునే వాళ్ళు చేత్తో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర మౌల్డ్ ఉంది కానీ చాలా పెద్దగా ఉందన్నమాట. దీంతో చేసుకున్నానంటే నాకు కేవలం ఒక 2 నుంచి 3 మోదకాలు మాత్రమే వస్తాయి. కాబట్టి నేను ఇక్కడ మోదక్ మౌల్డ్ అయితే చూస్తున్నా కానీ దీంతో అయితే చేయట్లేదు. ఓన్లీ నేను చేతి సాయంతోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు దీంట్లో నుంచి కొద్దిగా కోవాని తీసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో చుట్టేసుకోండి. ఇప్పుడు దీనికి మోదకాల కింద షేప్ ఇవ్వాలన్నమాట. మనం ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే ఒక షేప్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ షేప్లో మోదకాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షేప్లో చేసుకున్న దీనికి ఇప్పుడు టూత్పిక్ సాయంతో లైన్స్ ఇచ్చేసుకుందాం. లైన్స్ వచ్చేసి కాస్త దగ్గరకైనా పెట్టుకోవచ్చు, కొద్దిగా దూరంగా అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మోదకాల షేప్ వచ్చే విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకునేటప్పుడు మీకు ఎక్కడైనా క్రాక్స్ కనుక అనిపించినట్లయితే చేతి సాయంతోనే ఈ విధంగా ప్రెస్ చేసేసుకున్నారంటే మనకు కరెక్ట్ మోదకాల షేప్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. చేతితో కానీ మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో ఇంకొక మోదక్ని కానీ ప్రిపేర్ చేసేసుకుందాం. మళ్ళీ కొద్దిగా కోవాని తీసుకొని ఈ విధంగా ఒక రౌండ్ షేప్లో చుట్టేసి తీసుకోండి. మనం ఇవి చేసుకునేటప్పుడు ప్రతిసారి నెయ్యి అయితే కొద్ది కొద్దిగా చేతులకు అప్లై చేసుకోవాలి, లేదంటే కోవా ఆల్రెడీ స్టిక్కీగా ఉంటుంది కదా, ఈజీగా చేతికి అంటుకునేసి మనం షేప్ చేసుకోవడానికి సరిగ్గా రాదు. చూసారు కదా, ఈ షేప్లో రెడీ చేసేసుకున్న తర్వాత దీనిపైన కానీ ఇక్కడ టూత్పిక్ సాయంతో లైన్స్ పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ మోదక్ కానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మోదకాలని కానీ ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మోదకాలని కావాలంటే మీరు ఇట్లాగైనా దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. నేను ఇక్కడ Sweet Shop స్టైల్లో చేస్తున్నాను అన్నాను కాబట్టి వాళ్ళ స్టైల్లో కొద్దిగా సిల్వర్ లీఫ్తో డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ సిల్వర్ లీఫ్ వచ్చేసి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను అనమాట. అన్ని రకాల ఆన్లైన్ స్టోర్స్లో లేదంటే సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరికేస్తుంది. ఇదేలాగా మీకు గోల్డ్ లీఫ్ కానీ దొరుకుతుంది. దేన్నైనా సరే తెచ్చుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా దీనికి అప్లై చేసేసామంటే మనకు అచ్చంగా స్వీట్ షాప్లో లాగా రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. నేను ఈ స్వీట్ చేస్తూ ఉంటే చుట్టుపక్కల చీమలు అయితే ఓ తిరిగేస్తూ ఉన్నాయి. అన్నిటికీ సిల్వర్ లీఫ్తో ఈ విధంగా డెకరేట్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా పిస్తా పలుకుల్ని ఈ విధంగా గార్నిషింగ్ కోసం అన్నట్టు చల్లేసేసి తీసుకుంటున్నాను. ఇది కానీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే Sweet Shop స్టైల్ మోదకాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంతో పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఈ వినాయక చవితికి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, అందరూ ఖచ్చితంగా మెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మోదకాలు రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.